ఉండండి.
మీది ఆన్లైన్లో విన్నాను, యూట్యూబ్లో విన్నాను.
విన్నారా? బాబు ఎలా వచ్చిందో?
సంక్షిప్తంగా సంక్షిప్తంగా బాగా చేశారు.
అప్పటికప్పుడు అలా అరేంజ్మెంట్ అండి.
స్టార్ట్ అయిపోతుంది.
మాస్టర్ స్కూల్లో అసలు ఖాళీ ఉంచట్లేదు నన్ను బాబు.
అవును, స్టార్ట్ అయిపోతున్నట్టు చూడండి.
ఉమ్.
సభా సరస్వతికి నమస్సుమాంజలండి. మరి భాగవతానికి సంబంధించి తొమ్మిది వారాలుగా మరి భాగవతంలో ఉండేటువంటి స్కందాల గురించి ఒక్కొక్క వారం ఒక్కొక్క మరి మహాపండితులు ఇక్కడ కార్యక్రమాన్ని ఉపన్యసించడానికి వస్తున్నారు. వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే కార్యక్రమానికి కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి, కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు తొమ్మిదో వారంలోకి వచ్చామండి. ఎనిమిది వారాలు దిగ్విజయంగా మీ అందరి సహకారంతో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈవేళ మనం తొమ్మిదో వారంలోకి నవమ స్కందంలోకి రావడం జరిగింది. మరి నవమ స్కందం ప్రసంగించడానికి ప్రముఖ సాహితీవేత్త, ఆధ్యాత్మికవేత్త అయినటువంటి మన మద్దాలి కె.వి.వి.సత్యనారాయణ గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను.
రండి బాబు, రండి రండి,
మరి ఈ కార్యక్రమంలో ఎంతోమంది కార్యక్రమానికి విచ్చేసి స్ఫూర్తి నింపుతున్నటువంటి
కూర్చోండి, ముందుకు వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి రాని రాని ఇలా వచ్చి
పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భాగవతం
వెళ్ళు వెళ్ళు
ఎందుకు చదవాలి, భాగవతంలో ఉండేటువంటి విశేష అంశాలేంటి, భాగవతంలో ఉండేటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలేంటి, నైతిక విలువలేంటి, వీటన్నింటినీ మన వేదిక ద్వారా తెలియపరచడం అనేది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
అలా వచ్చి.
మరి రామాయణం గురించి, మహాభారతం గురించి అనేక వారాలు నిర్వహించి పండితులు తమ యొక్క సందేశాన్ని వెలిబుచ్చినందుకు వాళ్ళకు రుణపడి ఉంటాను. ఎందుచేతంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎంత ఎంత కష్టమో పండితుల్ని తీసుకొచ్చి వారి చేత ఉపన్యాసాలు ఇప్పించడం కూడా అంతకన్నా కష్టం. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎలాంటి పారితోషికం లేకపోయినా సరే స్వచ్ఛందంగా వచ్చి మా వంతు బాధ్యతగా సాహిత్యానికి సేవ చేస్తానని చెప్పి వస్తున్నటువంటి పండిత మిత్రులందరికీ కూడా, పండిత పెద్దలకి అందరికీ కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ప్రథమ స్కందం నుంచి ఈనాడు నవమ స్కంధం వరకు అత్యద్భుతంగా అనర్గళంగా వాళ్ళకు తెలిసిన తెలియవలసిన విషయాలన్నీ కూడా చర్చిస్తూ మన ముందు పెడుతున్నారు. వాటిని వేదిక ద్వారా వినిపిస్తున్నాము. అంతేకాకుండా ప్రసార మాధ్యమాల ద్వారా వాటిని మరి అందరికీ షేర్ చేయడం జరుగుతుంది, పంపించడం జరుగుతుంది. రాని వాళ్ళకి, వచ్చిన వారికి ఈ యొక్క కార్యక్రమం యొక్క విశిష్టతను తెలియచేసేటువంటి ప్రయత్నాన్ని మరి మన సాహిత్య సంస్థ ద్వారా జరుగుతుంది. మరి కాకినాడ పట్టణంలో ఆస్వాదన సాహితీ సమితి మరి ఎంతో ప్రయత్నం చేస్తుంది. ప్రాచీన కావ్యాల్లో ఉండేటువంటి ఆ పాండిత్యాన్ని, ఆ అందులో ఉండేటువంటి సాహిత్య విశేషాంశాలని సమాజానికి అందించడానికి నిరంతరము ఆస్వాదన సాహిత్య సమితి ప్రయత్నం చేస్తుంది. అందులో మా దుర్గాప్రసాద్ గారు అగ్రతాంబూలం. ఆయన చాలా ప్రముఖ పాత్ర వహిస్తూ ఆస్వాదన సాహితీ సమితిలో ఉండేటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహించుకోవడమే కాకుండా మరి మాలాంటి వాళ్ళకు కూడా ఎంతో స్ఫూర్తినిస్తూ మార్గదర్శకం అవుతున్నారు. ఆయనకు ప్రత్యేకమైనటువంటి దుర్గాప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చాలా సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలో ఆ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా మరి సాహిత్య కృషి, సాహిత్యంలో ఉండేటువంటి విషయాల్ని, అలా కళాత్మకమైన విషయాల్ని, సాంస్కృతికపరమైనటువంటి విషయాల్ని సమాజానికి అందించాలనేటువంటి నేటి కాలంలో యాంత్రికమైనటువంటి జీవితంలో ఎవరు కూడా వీటి మీద మక్కువ చూపించలేనటువంటి చాలా క్లిష్ట పరిస్థితుల్లో మరి ఇన్ని సంస్థలు ముందుకు వచ్చి వ్యయ ప్రయాసలకు వచ్చి మరి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా కొద్దిమంది గుర్తిస్తున్నారు. ఇంకా దీన్ని మరింతగా విస్తృతంగా గుర్తించాలని, మరింతగా ప్రోత్సహించాలని, మరింతగా ఆదరించాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈవేళ ఒక సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల యొక్క పరంపర మనం చూస్తున్నప్పుడు దాని వెనకాల ఎంతో ఒక బాధ్యత ఉంటుంది, ఎంతో దాని వెనకాల కృషి ఉంటుంది. వాటిని మనం చూసి కనీసం సభకు వచ్చైనా సరే ఆ నిండుతనాన్ని ఇస్తే, ప్రోత్సాహాన్ని ఇస్తే మరిన్ని కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ నేను ఈ భాగవత ఉపన్యాసాలతో పాటు పిల్లలకు ఉపయోగపడేటువంటి లేదా పిల్లలను కూడా భాగస్వాములు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక్కొక్క వారం ఒక్కొక్క పోటీని నిర్వహించడం జరుగుతుంది. వ్యాసరచన పోటీలు నిర్వహించాం, వేషధారణ పోటీలు నిర్వహించాం, అలాగే చిత్రలేఖన పోటీలు నిర్వహించాం, కవిత్వ పోటీ నిర్వహించాం, అనేక రకాల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈరోజు శ్రీకృష్ణుని యొక్క కథల మీద కూడా పోటీ పెట్టడం జరిగింది. అంటే శ్రీకృష్ణుడి యొక్క కథలు, వాళ్ళకి తెలిసిన కథలు, చెప్పి భాగవతంలో ఉండేటువంటి విషయాల్ని, అలాగే శ్రీకృష్ణునికి సంబంధించినటువంటి అనేక విషయాల్ని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఆ రకంగానే సరే చదివి వస్తారనే ఉద్దేశంతో శ్రీకృష్ణుని కథల పోటీ పెట్టడం జరిగింది. దాన్ని కూడా కొంతమంది పేర్లు ఇచ్చారు. వారు వారు కూడా వస్తారు, వాళ్ళు కూడా కార్యక్రమంలో పాల్గొంటారు. సరే, ఇప్పుడు మరి ఈవేళ తొమ్మిదవ వారం మద్దాలి వారు నవమ స్కందం యొక్క విశిష్ట అంశాల్ని, అందులో ఉండేటువంటి విశేష అంశాల్ని కాస్త వివరంగా, అలాగే ఆధ్యాత్మిక పరంగా, నైతిక పరంగా ఉండేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక నలభై ఐదు నిమిషాలు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
Welcome to Music World. Bluetooth mode.
ఓం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవం సర్వకార్యేషు సర్వదా. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాహిత్య సాంస్కృతిక కళారంగాల ప్రోత్సాహ వేదిక అధ్యక్షులు శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి, నా ఉపన్యాసం విని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి దుర్గాప్రసాద్ గారికి, గురువు గారికి, చక్కగా ఆసీనులైనటువంటి లక్ష్మీ స్వరూపమైనటువంటి త్రిగుణాత్మక స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం ఎదురుగుండా ఉన్నారు. ఇటువంటి గొప్పదైనటువంటి మహాభాగ భారత సభలో, ఈ మహాభాగవతం యొక్క సభల్లో నవమ స్కందం గురించి చెప్పడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అందరూ మహనీయులు ఇక్కడ మాట్లాడారు. అంత పాండిత్యం లేనటువంటి నన్ను నాకు కూడా అవకాశం ఇచ్చినటువంటి చంద్రశేఖరరావు గారికి మరొకసారి కృతజ్ఞత చెప్తూ, ఒక అద్భుతమైనటువంటి స్కందాన్ని నాకు ఇచ్చారు. ముందే చెప్పేయాలని ఉంది ఈ స్కందం యొక్క గొప్పతనం. కొద్దిగా ఉపన్యాసం తర్వాత చెప్పాలి కానీ ముందే చెప్పాలన్నది కుతూహలం. ఎందుకంటే నా అదృష్టం ఏంటంటే కృష్ణ పరమాత్మ జన్మించడానికి అద్భుతమైనటువంటి మొట్టమొదటగా చెప్పబడినటువంటి స్కందము నవమస్కందం. అదిగో శ్రీకృష్ణ పరమాత్మ బుల్లిబుల్లి అడుగులతో రేపల్లెలో అడుగు పెడుతున్నాడని చెప్పడానికి నాంది ప్రస్తావన ఈ స్కందము. ఇది నాకు అదృష్టం అండి. ఇక దశమ స్కందం గురించి మాట్లాడేవారు అదృష్టం చెప్పక్కర్లేదు. ఇది స్కందాన్ని ప్రారంభించే ముందర ఇంకొక గొప్ప విశేషం ఉందండి ఈ స్కందంలో. ఏకంగా సూర్యవంశరాజులు, చంద్రవంశరాజులు, యదువంశరాజులు వీళ్ళ గురించి చెప్పడం అంటే నాబోటి వాడికి మహాకవి కాళిదాసు అన్నట్లు రఘువంశ మహాకావ్యంలో ఒక పొట్టివాడు ఎత్తైనటువంటి ఫలాన్ని అందుకోవడానికి ప్రయత్నించినట్లు ఒక తెప్పతోటి సముద్రాన్ని దాటడం అనేటటువంటిదేనండి. ఇది ఒక రకంగా సాహసమే. ఇందులో ఏమైనా చిన్న చిన్న దోషాలున్నా మన్నించవలసిందిగా కోరుతూ, ఇది నవమ స్కందం ప్రారంభానికి ఒక అద్భుతమైనటువంటి పద్యం రాశారండి పోతన. ఈ పద్యం అసలు భాగవతానికి ప్రారంభమే రాశారు కానీ ఇది నవమ స్కంధానికి అనుసంధానమైన పద్యం అండి. ఇది ఒక భాగవతమే కాదు, అసలు భాగవతం యొక్క ప్రయోజనాలను ఉద్దేశిస్తూ రాస్తూ నవమ స్కంధానికి నాంది ప్రస్తావనగా ఈ యొక్క పద్యం రాశారని నా అభిప్రాయం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందనాంగనాఢింబకు. ఈ పద్యం అండి అన్ని స్కంధాలకు అనుబంధం అని నా ఉద్దేశం. పరమ భాగవతాగ్రేసుడైనటువంటి బమ్మెర పోతన ఈ భాగవత మహాపురాణానికి శ్రీకారం చుడుతూ మనకు ప్రసాదించినటువంటి ప్రప్రథమ పద్యం ఇది. ఇది సంపూర్ణ భాగవతానికి అద్దం పడుతుందండి. ఎందుకంటే తెలుగు సాహిత్య సరస్వతికి మకుటాయమానమైనటువంటి ఈ పద్యం అని విన్నవిస్తూ, అయితే దీనికి నవమ స్కంధానికి ఏమిటండి అనుసంధానం అని అంటే, ఇందులో ఆరు మహా పుష్పాలు చెప్పాడు పోతన, గొప్పదైన పుష్పాలు, పారిజాత పుష్పాలు. ఒకటి శ్రీ కైవల్య పదంబు చేరుకున్నని చింతించెదను ఒకటి, రెండవది లోకరక్షైకారంభకున్నను ఒకటి, మూడు భక్తపాలన కళా సంరంభకున్నను ఒకటి, నాలుగు దానవోద్రేక స్తంభకున్నను ఒకటి, ఐదు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్నను ఒకటి, ఆరు మహానందనాంగనాఢింబకున్నని చెప్పారు.
అక్కడున్నాను కళ్యాణ మండపంలో. అనుబంధంగా వచ్చారు. అనుబంధంగా వచ్చారు.
ఇవి ఆరు దళాలు అనుకోండి ఒక పుష్పంలో. ఈ ఆరు దళాల్లో మనకు కావాల్సింది ఏంటంటే ఈ నవమ స్కంధానికి కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్న అనేది కావాలి. ఎందుకంటే ఇందులో ఉన్న గొప్పతనం ఏంటంటే సూర్యచంద్రరాజుల యొక్క వర్ణన.